సవితా ప్రధాన్ పదహారేళ్లకే పెళ్లి, అలాగే అత్తింటి వేధింపులు. కట్ చేస్తే ఆమె ఒక గొప్ప ఐఏఎస్ ఆఫీసర్గా నిలిచింది. ఆమె మధ్యప్రదేశ్లోని మందై అనేటువంటి ఒక గ్రామంలో ఒక గిరిజన కుటుంబానికి చెందిన అమ్మాయి. తన తల్లిదండ్రులకు ఏడు మంది సంతానం, అందులో ఈమె ఒకటి. ఆమె తన జీవితంలో ఆకలి, దప్పిక మరియు గృహహింస వంటి ఎన్నో సవాళ్లను ఎదుర్కొని ఆమె ఒక ఐఏఎస్ ఆఫీసర్గా నిలిచి ఎంతోమంది మహిళలకు ఆదర్శంగా నిలిచింది. ఆమె కుటుంబం పొగాకులను ఏరుకుంటూ వాటిని అమ్ముకుంటూ కూలీ పనులు చేసుకుంటూ కొనసాగించేది. ఆమెను చదివించే స్తోమత తల్లిదండ్రులకు లేకపోయినా సరే వా ఆ డెబ్బై ఐదు రూపాయల స్కాలర్షిప్ కోసం ఆమెను స్కూల్కి పంపించేవాళ్ళు. ఎందుకంటే ఆ డెబ్బై ఐదు రూపాయలతోనే ఏమో ఒక యూనిఫామ్ కొనుక్కోవచ్చు, మళ్ళీ ఏదైనా తినడానికి మీల్స్ కూడా దొరుకుతాయి అనే ఉద్దేశంతో వా తల్లి తల్లిదండ్రులు ఆమెను పంపించేవారు. ఈ క్రమంలోనే ఆమె కష్టపడి చదివి టెన్త్ క్లాస్ పాస్ అయింది. తన గ్రామంలో పదో తరగతి పూర్తి చేసిన మొట్టమొదటి బాలికగా ఆమె నిలిచింది. టెన్త్ తర్వాత ఆమెకు సైన్స్ అంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడంతో డాక్టర్ అవ్వాలి అని చెప్పేసి కలలు కనింది. కానీ పదహారేళ్ల వయస్సులో ఏదో ఒక మంచి సంబంధం వచ్చేసరికి ఆమెను వాళ్ళకిచ్చి పెళ్లి చేసేసారనమాట. ఇక్కడితో కథ ఎండ్ అయిపోలేదు. ఇక్క ఇప్పటి నుంచే ఆమెకు కష్టాలన్నీ ఎదురయ్యాయి. నెమ్మదిగా తన అత్తగారు ఆమెను వేధించడం మొదలుపెట్టింది. ఇక తన కలలన్నీ కూడా అప్పుడే ఇంకా ఆవిరైపోయాయి అన్నమాట. ఇక కొద్ది రోజులకే తన అత్తగారు ఈమెకు కొన్ని రూల్స్ పెట్టేశారు. అంటే గట్టిగా మాట్లాడకూడదు, ఎక్కువగా నవ్వకూడదు, ఎక్కువగా మాట్లాడకూడదు అని చెప్పేసి ఇలాంటివి పెట్టారనమాట. ఇలా అయితే పర్లేదు అలా అనుకుని ఇలా కొనసాగుతూ ఉంది. కానీ తన భర్త కూడా చివరకు ఆమెను హింసించడం మొదలుపెట్టాడు. హింసించడంతో పాటు నిన్ను చంపేస్తాను అనేంత మాటలు కూడా రోజు వస్తూ ఉండేవి. ఇక చేసేదేమీ లేక తన ఇద్దరి పిల్లలను ఎత్తుకుని చేతిలో రెండు వేల ఏడు వందల రూపాయలతోనే ఆమె కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టింది. అలా చిన్నపాటి ఒక బ్యూటీ పార్లర్ లాంటిది ఓపెన్ చేసిందన్నమాట. దాంతోపాటు చిన్నపిల్లలకు ట్యూషన్ కూడా చెబుతూ ఉండేదన్నమాట. ఈ కష్టతర పరిస్థితిలోనే ఆమె పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో బీఏ ఎంఏ కంప్లీట్ చేసుకుంది. ఈ క్రమంలోనే ఆమె భోపాల్లోని బర్కతుల్లా అనే ఉండే ఒక యూనివర్సిటీలో పరీక్షల్లో అగ్రస్థానంలో నిలిచి రాణించింది. ఈ క్రమంలోనే ఆమె ఒక చిన్న జాబ్ వస్తే కూడా చాలు, నా లైఫ్ సెటిల్ అయిపోతుంది అనేటువంటి ఒక మైండ్ సెట్తో ఉండేది. అలా న్యూస్ పేపర్ చదువుతూ ఉన్నప్పుడు ఆమెకు యూపీఎస్సీ నోటిఫికేషన్ కనిపించింది. ఎలాగైనా సరే దాన్ని ఛేదించుకోవాలి అని చెప్పేసి రేయింబగళ్ళు కష్టపడడం మొదలుపెట్టిందనమాట. తొలి ప్రయత్నంలోనే ఆమె విజయం సాధించారు. ఇరవై నాలుగు ఏళ్ల ఏజ్లోనే ఐఏఎస్లో చీఫ్ మున్సిపల్ ఆఫీసర్ అయ్యారు. ప్రస్తుతం ఆమె గ్వాలియర్ చంబల్లో ఆమె ఐఏఎస్గా విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు.